ఎన్నికల సందర్భంగా మేము మొన్న పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు నామినేషన్ నామినేషన్ల ఘట్టం స్టార్ట్ అయింది. పంతొమ్మిది తారీఖు నాడు నామినేషన్ మేము మామూలుగా వేసినాము. ఈరోజు లాస్ట్ డేటు కాబట్టి అందరు మా మాజీ ఎమ్మెల్యేలతో పాటు ఈరోజు మా కార్యకర్తల సమక్షంలో మళ్ళీ ఈరోజు ఇరవై తారీఖు పదకొండు గంటల నలభై మూడు నిమిషాల లోపల వేయాలని మాకు పురోహితుల నుంచి ఆజ్ఞాపించిండ్రు. అదే టైం ప్రకారం పదకొండు గంటల నలభై మూడు నిమిషాల లోపలనే వేయడం జరిగింది. ఈరోజు ఈ పార్లమెంట్ ఎన్నికలు ఎందుకొరకంటే మన ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వలన ప్రభుత్వం పోయింది. ఈ విషయంలో ఈరోజు చాలామంది నన్ను ఎంపీ నిలబడకయా, ఈ పరిస్థితి ఈ విధంగా ఉన్నది అని ఏదో చెప్పింది. కానీ ఖచ్చితంగా మా మాజీ ఎమ్మెల్యేల తోడ్పాటుతోటి మేము కేసీఆర్ గారి యొక్క మళ్ళీ ఏదైతే మనం కేసీఆర్ని పోగొట్టుకున్నామో ఖచ్చితంగా ఈ ఎంపీ ఎలక్షన్లో మళ్ళీ మనం కేసీఆర్ గారికి ఓటేసి, కారు గుర్తు ఓటేసి మళ్ళీ ఖచ్చితంగా ఎంపీ స్థానాన్ని దక్కించుకోవాలి. ఎందుకొరకంటే గతంలో పార్లమెంట్లో మన బీఆర్ఎస్ ఎంపీలు మన తెలంగాణ గురించి మాట్లాడడం తప్ప ఈ గతంలో ఉన్న బీజేపీ ఎంపీలు కానీ కాంగ్రెస్ ఎంపీలు కానీ ఎవరు మన తెలంగాణ పట్టించుకోలేదు. ఎందుకొరకంటే ఈరోజు ఈ పది సంవత్సరాల లోపల మనం ప్రభుత్వం యొక్క విధానాల వలన ఈరోజు మనం ఎంతగా ఎంత గొప్పగా ఆర్థికంగా అభివృద్ధి చెందామో ప్రతి ఒక్కరికి తెలుసు. నీళ్ళ విషయంలో కానీ, ఈరోజు వ్యవసాయదారులు పంటలు పండించే విషయంలో కానీ అన్ని రకాలుగా ఈరోజు కేసీఆర్ గారు వాళ్ళకి తోడ్పాటుగా ఉండి ఎలా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. ఈ విధంగా చేసిన నాయకుడు మన దేశంలో ఎవరు లేదు. ఏ రాష్ట్రంలో కూడా ఇంత గొప్ప పరిపాలన జరగలేదు. ఎందుకొరకంటే ఈరోజు చూస్తున్నాము, మన కళ్ళ ముంగల ఉన్నాము. కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు మోసపూరిత ప్రకటనలు చేసి గతంలో కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉండదో ఇది నిదర్శనంగా అప్పుడు కరెంటు లేక నీళ్ళు లేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు కూడా ఉంటుండే. మళ్ళీ ఇప్పుడు అదే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏ ఒక్క పథకం కూడా ఇవ్వడం లేదు, నీళ్లు రావడం లేదు, కరెంటు కరెక్ట్ రావడం లేదు, చేనులు ఎండిపోతున్నాయి. ఏదైతే బోనస్ ఇస్తామన్నారు ఐదు వందల బోనస్, ఆ బోనస్ కూడా ఇంతవరకు లేదు. ప్రతి ఒక్కటి ధాన్యం కూడా కొనుగోలు చేస్తలేరు. ఇవన్నీ విషయాలు ఈరోజు మనకు అన్ని కళ్ళ కట్టినట్టు కనిపిస్తున్నాయి. కాబట్టి కేసీఆర్ గారు ఆహార నిమిషాలు కృషి చేసి ప్రాజెక్టులు కానీ ఈరోజు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన తెలంగాణకు ఈరోజు అందించిండో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఇలా ప్రజలు ఇలా బాధపడుతున్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఎట్లా ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మనకు ఏ విధంగా ఇబ్బందులు పాలవుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ప్రజలంతా ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, బీఆర్ఎస్ కు ఖచ్చితంగా కారు గుర్తు కొట్టేయాలని రెడీగా ఉన్నారు జనాలు ఊర్లలో. అదేవిధంగా మేము ఈరోజు మాపై ఉన్న అభిమానంతో, కేసీఆర్ గారి పైన ఉన్న అభిమానంతో ఖచ్చితంగా మేము పార్లమెంటు స్థానాన్ని ఖచ్చితంగా పెద్ద మెజార్టీతో గెలుస్తామని తెలుపుతూ.